ఓం శ్రీమాత్రే నమః. Msరామారావు గారు ఆలపించిన సుందరాకాండ పారాయణం ఇరవై మూడవ రోజు. రామచంద్రుని ముద్రిక చేకొని అశ్రులు నిండిన కనుల కద్దుకొని మధురా స్మృతులు మదిలో మెదల సిగ్గుచేత తన శిరము వంచుకొని ఇన్ని రోజులకు తనకు కలిగిన శుభశకునముల విశేషమనుకొని జానకి పల్కే హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. ఎన్నడు రాముడు ఇటకే తెంచునో, ఎన్నడు రావణుని హతము చేయునో, లక్ష్మణుండు తన అగ్నిశరములతో క్రూర రాక్షసుల మూపుమాపునో, సుగ్రీవుడు తన వానరసేనతో చుట్టుముట్టి లంకను కూల్చునో అని పల్కె సీత హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. రామలక్ష్మణులు వచ్చుదాకను బ్రతుకనిత్తురా అసురులు నన్ను, రావణుడొసగిన ఏడాది గడువు రెండు నెలలలో ఇక తీరిపోవు, ప్రాణములను అరచేత నిలుపుకొని ఎదురు చూతుని రెండు మాసములు అని పల్కె సీత హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. నీ వలనే శ్రీరామచంద్రుడు నిద్రాహారములు మరచెనమ్మా, ఫల పుష్పాదులు ప్రియమైన విగని హా సీతాయని శోకించునమ్మ, నీ జాడ తెలిసి కోదండ పాణి తడవు చేయకే రాగలడమ్మా అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీత రామ కథ నే పలికెద సీతారామ కథ. జై శ్రీరామ్.